వరద బాధితులను తక్షణమే ఆదుకోవాలని ఐఎఫ్టియు రాష్ట్ర కోశాధికారి కెవి రమణ డిమాండ్ చేశారు. ఏలూరు జిల్లా పెదవాగు ప్రాజెక్టు గండి పడడం వల్ల మునిగిపోయిన గ్రామాలను ఐఎఫ్టియు రాష్ట్ర కోశాధికారి కెవి రమణ, న్యాయవాదులు you Yesubabu, మేకల రామ్మోహన్ అల్లూరు నగర్ గ్రామాలలో పర్యటన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జగ్గారెడ్డిగూడెంతో ఏజెన్సీ ప్రాంతాలైన వేలేరుపాడు, కుక్కునూరు, బొడ్డాయిగూడెం మండలాల్లో రైతులు తీవ్రంగా నష్టపోయారని అన్నారు. బాధిత ప్రజలకు నూతనంగా ఇల్లు నిర్మాణం చేపట్టాలని, ఇసుక మేటలు వేసి దెబ్బతిన్న భూములను ప్రొక్లైన్ యంత్రాలు పెట్టించి ఇసుక తొలగించే కార్యక్రమం బాధ్యత ప్రభుత్వం చేపట్టాలని కోరారు.
19వ తారీఖు సాయంత్రం 6 గంటల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గుమ్మడవల్లి ప్రాజెక్టు, అంటే దాన్ని పెదవాగు ప్రాజెక్టు అంటారు. ఆ పెదవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోవడం వల్ల సుమారు వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి 5 ఆదివాసీ గిరిజన గ్రామాలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. మొత్తంగా 11 గ్రామాలు ఈ పెదవాగు ప్రాజెక్టు వలన ప్రజలు నష్టపోయారు. ప్రధానంగా ఇప్పుడు మనం మేడిపల్లిలో అల్లూరి నగర్లో ఉన్నాము. అల్లూరి నగర్లో దాదాపుగా మొత్తం అన్ని కుటుంబాలు కూడా ఆ రోజు రాత్రి మరి ఈ వరద వలన, ఈ కట్ట తెగిపోవడం వల్ల మొత్తం అందరూ కూడా ఇబ్బందులు గురయ్యారు. ఇల్లు కూడా మనం చూడొచ్చు, ఇల్లు అన్నీ కూడా మరి కొట్టుకుపోయినాయి. సుమారుగా ఈ అల్లూరి నగరు, మేడిపల్లి, మిగతా అన్ని ఈ 5 గ్రామాల్లో సుమారు 800 కుటుంబాలు పూర్తి స్థాయిలో నిర్వాసితులయ్యారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లో, ఈ 5 గ్రామాలలో ఒక్క మేడిపల్లి, రామవరం, కోయమాధారం ఇలాంటి రోడ్డు పక్కన ఉన్న గ్రామాలను మాత్రమే అధికారులు సందర్శించారు. లోపల ఉన్నటువంటి పూర్తిగా ఈ పెదవాగు ప్రాజెక్టు వలన నష్టపోయినటువంటి ఆదివాసీ గిరిజన గ్రామాలని అధికారులు పట్టించుకోవడం లేదు. వాళ్ళకి కనీసం ఆహార పదార్థాలు కూడా అందించినటువంటి దయనీయమైనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆ గ్రామాల గిరిజనులకు కూడా ఆహారాన్ని, మంచినీటిని అందించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తాం. 19వ తారీఖు సాయంత్రం 6 గంటల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గుమ్మడవల్లి ప్రాజెక్టు, అంటే దాన్ని పెదవాగు ప్రాజెక్టు అంటారు. ఆ పెదవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోవడం వల్ల సుమారు వేలేరుపాడు మండలంలో ఉన్నటువంటి 5 ఆదివాసీ గిరిజన గ్రామాలు పూర్తిగా నాశనం అయిపోయినాయి. మొత్తంగా 11 గ్రామాలు ఈ పెదవాగు ప్రాజెక్టు వలన ప్రజలు నష్టపోయారు. ప్రధానంగా ఇప్పుడు మనం మేడిపల్లిలో అల్లూరి నగర్లో ఉన్నాము. అల్లూరి నగర్లో దాదాపుగా మొత్తం అన్ని కుటుంబాలు కూడా ఆ రోజు రాత్రి మరి ఈ వరద వలన, ఈ కట్ట తెగిపోవడం వల్ల మొత్తం అందరూ కూడా ఇబ్బందులు గురయ్యారు. ఇల్లు కూడా మనం చూడొచ్చు, ఇల్లు అన్నీ కూడా మరి కొట్టుకుపోయినాయి. సుమారుగా ఈ అల్లూరి నగరు, మేడిపల్లి, మిగతా అన్ని ఈ 5 గ్రామాల్లో సుమారు 800 కుటుంబాలు పూర్తి స్థాయిలో నిర్వాసితులయ్యారు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వీళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాల్లో, ఈ 5 గ్రామాలలో ఒక్క మేడిపల్లి, రామవరం, కోయమాదారం ఇలాంటి రోడ్డు పక్కన ఉన్న గ్రామాలను మాత్రమే అధికారులు సందర్శించారు. లోపల ఉన్నటువంటి పూర్తిగా ఈ పెదవాగు ప్రాజెక్టు వలన నష్టపోయినటువంటి ఆదివాసీ గిరిజన గ్రామాలని అధికారులు పట్టించుకోవడం లేదు. వాళ్ళకి కనీసం ఆహార పదార్థాలు కూడా అందించినటువంటి దయనీయమైనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఆ గ్రామాల గిరిజనులకు కూడా ఆహారాన్ని, మంచినీటిని అందించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తాం.